హాయ్ అండి, welcome to my channel Sandya Vlogs channel. ఈ వీడియో లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర్చుంటున్నాడు. అక్కడల్లా తగ్గినాయి నీళ్ళు. ఫుల్ వచ్చినప్పుడు ఆ తాడి చెట్లు కూడా కనిపించవు, ఈత చెట్లు. బాగా ఫుల్ వచ్చినప్పుడు అయితే. అక్కడ పడ్డది. ఇప్పుడైతే కప్ప అయితే పెట్టినాం మేము ఇక్కడ.
ఇక్కడ ఉన్నాయి.
అక్కడ ఉన్నాయా చేపలు? ఇట్లా ఆయన కాడ అయితే ఉంటవి. ఒకటే తన ఉంటే ఇంకా పడతాయి. చెట్లు ఉన్నాయి, తట్టుకుంటుంది కప్ప. మళ్ళీ మేము వేరే చెట్టుకు అయితే వచ్చినాం.
ఇక్కడ
ఎక్కడ వేస్తున్నావు?
ఇక్కడ
ఎయ్యి అక్కడే.
వాడా
ఇక్కడనే పడ్డది. సెంటర్లో వేసింటే అక్కడ మధ్యలో
చిక్కుపడింది.
చిక్కు పడుతుంది.
తొమ్మిదిలో పెట్టినా.
అంత దూరంలో పడ్డది. చేపలు అయితే ఒర్లుతూ ఉన్నాయి, పొర్లుతున్నాయి. కానీ ఇక్కడ ఇక్కడ ఒర్లుతున్నాయి. అక్కడ అక్కడ ఇక్కడ పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇక్కడ అగో ఇక్కడ పొర్లుతున్నాయి. ఇక్కడ దిక్కు నీడకు వచ్చినాయి.
చిక్కు పడుతుంది మిషన్. ఎందుకు జాన్కు చిక్కు పడుతుంది ఎందుకు? ఆడొస్తుంది కప్ప. చెత్తలా తట్టుకుంటుంది.
ఎట్లా?
ఇక్కడ మొత్తం చెత్త ఉంది కదా, మనకి ఇంకా అంత దూరంలో వస్తలేదు అది. అయినా కానీ చిక్కు చిక్కు పడుతుంది మిషన్. అక్కడ పోతే ఆ సెంటర్లో వేయడానికి వస్తుంది. ఆ కట్టలాగా ఉంది కదా అక్కడ, అట్లా పోవాలి. కానీ బాట ఎక్కడ ఉందో తెలుస్తలేదు, అర్థమవుతలేదు. ఎయ్యి.